paduta teeyaga చల్లగా.
Pavani, మంచి పాట ఎంపిక చేసుకున్నావమ్మా. Arudra గారి రచన, మహాదేవన్ గారి సంగీతం, Susheelamma గారితో vasantha గారు పాడిన పాట శ్రీరామాంజనేయ యుద్ధం నుంచి శ్రీకరమౌ శ్రీరామనామ. శుభం, శ్రీకరం.
Sri Karamou Sri Rama Namam జీవామృతసారం పావనమీ రఘురామనామం భవతారకమంత్రం. శ్రీకరమౌ శ్రీరామనామం జీవామృతసారం పావనమీ రఘురామనామం భవతారకమంత్రం. వేయి జపాల కోటి తపస్సుల విలువ ఒక్క నామం, నిండుగ దండిగా వరములు సంగే రెండక్షరముల నామం. ఎక్కడ రాముని భజన జరుగునో అక్కడ హనుమకు స్థానం. చల్లని నామం మ్రోగే చోట చెల్లదు మాయాజాలం. రామ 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 సీత రామ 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 సీత రామ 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 రామ. శ్రీకరమౌ శ్రీరామనామం జీవామృతసారం పావనమీ రఘురామనామం భవతారకమంత్రం. శ్రీకరమౌ శ్రీరామనామం జీవామృతసారం పావనమీ రఘురామనామం భవతారకమంత్రం.
చాలా అద్భుతమైన వాయిస్.
Thank you sir.
వాయిస్లో పేరుకు తగ్గట్టే చాలా పవిత్రమైన ప్యూరిటీ, ఒక డివైన్ అంటే భక్తి రసాన్ని అలా మీరు బాగా పండించారు.
Thank you sir.
దేవుడి మీద భక్తి లేకపోయినా ఆయన ఇంచుమించు నాస్తికుడు Arudra గారు. ఆయన రాసిన భక్తి పాటలన్నీ అద్భుతాలే. రాయినైనా కాకపోతే రామపాదం చూడగా. ఆయన సంప్రదాయాలకు చాలా విరుద్ధంగా ఉండే మనిషి, మానవత్వాన్ని ఎక్కువగా నమ్మే మనిషి. ఎవరి అభిప్రాయాలు వారి అవి పక్కన పెడితే తెలుగువారు నోచుకున్న పుణ్యం ఇలాంటి ఒక తెలుగు కవి దొరకడం చాలా గొప్ప కవి. నా దృష్టిలో ఆయనకు దక్కవలసినటువంటి గౌరవాలు చాలా దక్కలేదని ఆంధ్ర సారస్వత సంగ్రహం తెలుగు వాళ్లకు కానుకగా ఇచ్చి పరమపదించాడు ఆ మహానుభావుడు. నువ్వు పాడడంలో ఏ విధమైనటువంటి నీకు సలహా చెప్పాల్సిన అవసరం లేదమ్మా. చాలా చక్కగా శబరి పాడినంత అందంగా పాడావు రాముడి గురించి. ఆ ఉచ్చారణకు సంబంధించి చల్లని నామం రోగే చోట జాగ్రత్తగా ఉండలేకపోతే చోట అనే వినపడుతుంది. అలాగే శ్రీ చాలా ఇబ్బందికరమైన ప్లేసు, చాలా అందమైన మాట, చాలా అందమైన అక్షరం శ్రీకారంతోనే మొదలవుతుంది. అది సాకు రావత్ ఇచ్చినట్టుగా రాకూడదు. శ్రీకరమౌ అని పాడుతున్నాం. ఇంగ్లీష్లో రెండు లేదు కాబట్టి మనం ఎస్ఆర్ఐఏ రాస్తాం, లేకపోతే ఎస్ఆర్ఈ అంటాం, శ్రీ అంటాం. కానీ అది శకారం. శ్రీ శ్రీకరమౌ అనే వినిపించాలి, అంతే అంతే.
శ్రీకరమౌ
అలాగే నా చెవి ఏమన్నా తప్పు చేసిందో నాకు తెలియదు, కానీ అది శకుని గారు అన్నట్టుగా నా కన్ను చెదిరింజా శశిరేఖ కనుకట్టు చేసిందా అంటాడు చూడండి, భావిస్తున్నా. అలాగా నా చెవి ఏమన్నా దెబ్బతిని ఉండొచ్చేమో. పావనమి ఆ లైన్ పాడమా పల్లవి? పావనమి రఘురా.
రామనామం భవతారక మంత్రం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు బాగా వినిపించింది. భవ ఒత్తు బాగా వినిపించింది. అక్కడ అంతకుముందు ఏదో భవతారక అని వినిపించినట్టు అనిపించింది. నువ్వు కరెక్ట్గా అని ఉండవచ్చు.
పావనమీ రఘురామనామం భవతారక మంత్రం.
నేను ఈ మధ్య చాలా జాగ్రత్తగా ఉంటున్నా. ఇక్కడ ఏదైనా విశ్లేషించినప్పుడు నా మీద చాలా అస్త్రాలు ప్రయోగిస్తున్నారు చాలామంది, అందుకే నేను చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. పొరప ఎందుకంటే మా వాళ్ళు వెంటనే నువ్వు పాడింది బ్లాక్ అండ్ వైట్లో వేస్తారు, మళ్ళీ అక్కడ బాగా కరెక్ట్గా వినపడుతుంది అనుకో. చక్కటి పాట ఇచ్చినందుకు చిరంజీవ సుఖీభవ.
Thank you sir.
Okay.
Paduta teeyaga చల్లగా.